కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండల తీర ప్రాంత మత్స్యకారులు ఒంటిమామిడి గ్రామ సెంటర్లో చేపట్టిన నిరసన దీక్ష మూడో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా యనమల కృష్ణుడు వారిని కలిసి అనంతరం మాట్లాడుతూ దివీస్ కంపెనీ ఫ్యాక్టరీ కారణంగా పూర్తిగా మత్స్యకారులు జీవనోపాధిని నష్టపోయారని ఆయన అన్నారు. అదేవిధంగా మత్స్యకార పెద్దలు మాట్లాడుతూ దివీస్ ఫ్యాక్టరీ కంపెనీ వలన మాకు నష్టం కలిగింది కాబట్టి మా డిమాండ్లు నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చొక్కా అప్పారావు, చొక్కా కాశీ విశ్వేశ్వరరావు, కోడా వెంకటరమణ, సూరాడ రాంబాబు, పలు గ్రామాల మండల మత్స్యకారులు పాల్గొన్నారు.
యాదవ సోదరులందరూ భూమి మీద బతుకుతున్నారు. ఈ రెండు వచ్చి ఈ ఫ్యాక్టరీలో అటు యాదవాసు నష్టపోయారు, పూర్తిగా మత్స్యకారులు తరతరాలుగా జీవనోపాధి కూడా మర్చిపోయారు. అందువల్ల మీరు మీరు కోరుకునేటువంటి మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు రాగానే చంద్రబాబు నాయుడు గారు అందరికీ వలలు ఇవ్వడం, బోట్లు ఇవ్వడం, మరి ప్లాట్ఫారాలు ఇవ్వడం, ఈ విధంగా ఇస్తే కనీసం మీ కాళ్ళ మీద మీరు నిలబడగలిగారు ఆ రోజున. ఈ రోజున ఇవ్వకపోగా ఈ ఫ్యాక్టరీని తీసుకొచ్చి మరి కృష్ణ గారికి వాటా ఉందా, రామకృష్ణ గారికి వాటా ఉంది అంటున్నారు. రైట్, బాగానే ఉంది, అది ఒప్పుకో ఒప్పుకుందాం, రమ్మానండి మనం వెళ్దాం, నేను వస్తాను. మరి మాకు వాటా ఉందని ఎలక్షన్లో చెప్పినాడు. ఈవేళ మా అధికారం వచ్చింది కట్టించేయాలి కదా. ఇప్పుడు కట్టించలేదు కానీ రేపు అధికారం వచ్చి రోడ్లు నరికించేస్తాను, ఎవడు మళ్ళీ ఫ్యాక్టరీ బయట రాకుండా రోడ్లు అనేది ఆపించేస్తాను, నీకు అధికారం చేయి. అరేబియా చంద్రుడు ఓట్ల ముందు మాట్లాడు కాదు. ఇప్పటికి నాలుగున్నర మన కుర్రాడు ఎవడు చెప్పాడు, ఇంచుమించు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయిపోయింది. మన ప్రకాశ్ అన్నోడు మాట్లాడాడు అద్దరిపేటలో, పది సంవత్సరాలు పిల్లలు పుట్టలేదట, ఏమంటే నా పిల్లలు పుడతలేదని భర్తను అడిగితే నీ ఎత్తే కౌలు పిల్లలు పుట్టించేస్తాను అన్నాడు. అలాగా రేపు వస్తారా కొంతమంది, నీకు అది చేస్తాం ఇది చేస్తామని, రా చెయ్యి, ఎలక్షన్ ముందు చెయ్యి, నువ్వు అధికారంలో ఉన్నావు, లేకపోతే నువ్వు వచ్చేళ్ళు మా నాయకుడు వచ్చేస్తారు అని చెప్పే ధైర్యం కూడా మీరు గ్రామాలు వచ్చినప్పుడు ఏదో మాయ మాటలు చెప్పేసి మీ గ్రామాల్లోకి వస్తే కొంతమంది మనవాళ్ళే సహకరించడం వల్ల వాళ్ళు ఇక్కడ ఈ నాటకం ఆడుతున్నారు ఫ్యాక్టరీ వాళ్ళు. మీరు అందరూ కూడా ముఖ్యం కాదు వాళ్ళకి. మీరు గ్రామాలు పోయినా పదహారు పదహారు గ్రామాలు పోయినా పర్లేదు వాళ్ళకి, వాళ్ళ ప్యాకేజీ వాళ్ళకి అందిస్తే చాలు.